ప్రస్తుతం మనతో పాటు Charan Koushik ఉన్నారు. సో ప్రజెంట్ ఇక్కడ టీపీసీసీ కార్యవర్గ సమావేశానికి ముఖ్య ఎజెండా ఏంటి?
ప్రధానంగా రుణమాఫీకి సంబంధించిన సమస్య పరిష్కార దిశగా తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అడుగులు వేస్తూ ఉంది. కాబట్టి రేపు లక్ష రూపాయల రూపు రుణమాఫీ చేయబోతా ఉన్నాం. ఆగస్టు ఫిఫ్టీన్త్ లో రెండు లక్షల రుణమాఫీ జరగబోతా ఉంది. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయబోతా ఉంది. కాబట్టి దాని మీద ప్రధానంగా చర్చిస్తూ ఉన్నారు. అదే కాకుండా రైతు భరోసా సాయం మీద కూడా చర్చిస్తూ ఉన్నారు. అదే కాకుండా రేపు బడ్జెట్ సమావేశాల్లో ఏ ఇష్యూలు మనం ప్రధానంగా తీసుకుందాం, ఇందిరమ్మ ఇండ్లు ఏంది, అదేవిధంగా ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ ఏంది, అదేగా ఫీజు రియంబర్స్మెంట్ ఏంది, అన్నిటి మీద కూలంకషంగా చర్చిస్తూ ఉన్నారు. నిరుద్యోగుల అంశం కూడా ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే డిఎస్సి ఎగ్జామ్స్ రాయండి అని చెప్పేసి ప్రభుత్వం కోరుతా ఉంది. గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ త్రీ విషయంలో కూడా త్వరలోనే మంచి తీపి కబురు రాబోతా ఉంది. కాబట్టి Congress ప్రభుత్వం అంటే నిరుద్యోగుల పక్షాన, మహిళల పక్షాన, అదేవిధంగా రైతాంగం పక్షాన ఆలోచించే ప్రభుత్వం కాబట్టి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి ఉండి దాన్ని నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వం భావిస్తాం.
సో మీరు ఇప్పుడు ఏదైతే కార్యవర్గ సమావేశం చూసుకుంటే ఆరు నెలల పాలన ఆరు నెలల పాలన ఎలా ఉంది, అలాగే జిల్లా స్థాయిలో ఎలా ఉన్నాయి, వీటితో పాటు కాకుండా ఈ నిరుద్యోగ సమస్య కూడా ఉంది. సో ఇది కూడా ఈ అంశంకి వచ్చే ఛాన్స్ ఉందంటారా?
ప్రధానంగా నిరుద్యోగులకు Congress ప్రభుత్వం ఇప్పటివరకు ముప్పై వేల ఉద్యోగాలు నింపినాం. అదే కాక డిఎస్సి విషయంలో టెట్టును మరోసారి నిర్వహించమంటే కూడా నిర్వహించినాం. అదే కాకుండా డిఎస్సిని త్వరగా పోస్టులు పెంచమంటే కూడా పెంచినాం. ఇంకా పోస్టులు పెంచాలని చెప్పేసి నిరుద్యోగులు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో పెంచి నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. ఆ దిశగానే తెలంగాణ రాష్ట్రంలో Congress ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన నిరుద్యోగులను కాపాడేది Congress ప్రభుత్వం అని చెప్పేసి నిరుద్యోగులను నమ్ముతా ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. Congress పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టో పెట్టినటువంటి జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించబోతా ఉంది.
సో రైతు రుణమాఫీకి సంబంధించి చూసుకుంటే హరీష్ రావు నేను ఇంకా రాజీనామా కట్టుబడి ఉన్నాను, ఏదైతే రుణమాఫీ అమలు కాలేదని చెప్పేసి గట్టిగా రుణం కానున్నానన్నారు. సో దీన్ని ఎలా చూడొచ్చు మనం హరీష్ రావు వ్యాఖ్యలు?
మీరు పది సంవత్సరాల కాలంలో ఏ విధంగా ప్రజల్ని మోసం చేసినా అందరూ చూసారు. కాబట్టి ఖచ్చితంగా Congress ప్రభుత్వం రైతు రుణమాఫీ కట్టుబడి ఉండి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేయబోతా ఉంది. రేపు సాయంత్రం లోపే లక్ష వరకు రుణమాఫీ జరగబోతా ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర రైతాంగంతో Congress పార్టీ విశ్వాసం తీసుకుంటా ఉన్నారు. ఏడు నెలల కాలంలో Congress పార్టీ చాలా నూట అరవై ఒక్క గ్యారెంటీలు అమలు చేసినాం. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా మిగతా మిగతా మేనిఫెస్టో పెట్టిన అంశాలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పి ప్రజలంతా నమ్ముతా ఉన్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ రాజకీయం చేసే ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. కానీ వారిని ఎవరు కూడా విశ్వాసం తీసుకోరు.
ఈ కార్యవర్గ సమావేశంలో మంత్రివర్గ విస్తరణ ఏమైనా ఉంటుందా?
ఇక్కడ మంత్రివర్గ విస్తరణ కాదు, ప్రజా ప్రజలకు ఇచ్చిన ప్రతి గ్యారంటీ అమలు చేయాలని చెప్పి ప్రభుత్వం భావిస్తా ఉంది. రేపు బడ్జెట్లో ఏ దానికి ఎంతెంత నిధులు కేటాయించుకుందాం, ఇచ్చిన గ్యారంటీ లేనిది అత్యవసరమైనటువంటి విషయాల మీద మాత్రమే చర్చ జరుగుతూ ఉంది తప్ప క్యాబినెట్ విస్తరణ పీసీ గురించి చర్చ జరుగుతలేదు. ప్రధానంగా రుణమాఫీ మీద ప్రధానంగా చర్చ జరగబోతాం.
Thank you thank you. So మొత్తానికి ఇది Charan Koushik చెప్తున్నటువంటి పరిస్థితి.